రకరకాల కులాలు, వర్గాలు మన సమాజంలో ఉన్నాయి. ఈ వేదాలు చదవాలన్నా, హోమాలు చేయాలన్నా, యజ్ఞోపవీతం వేసుకోవాలన్నా ఫలానా వ్యక్తులకే మాకు సంబంధం లేదని చాలా మంది అనుకుంటారు. కానీ వేద శాస్త్రాలు ఏం చెబుతున్నాయంటే ప్రతి మానవుడు యజ్ఞము చేయడానికి అర్హుడే. శ్రద్ధాసక్తులు ఉన్నవాళ్ళు, అంకిత భావం ఉన్నవాళ్ళు, ధర్మచింతన ఉన్నవాళ్ళు ఎవరైనా హోమం చేయవచ్చు. మహిళలు కానీ పురుషులు కానీ ఎవరైనా చేయవచ్చు. కానీ యజ్ఞం చేయాలంటే తప్పనిసరిగా యజ్ఞోపవీతం ధరించాలి. అది కులముతో కానీ పుట్టుకతో కానీ సంబంధం లేదు. కాబట్టి మీ అందరికీ యజ్ఞోపవీతం ఇవ్వడం జరిగింది. యజ్ఞోపవీతం అంటే దారాలు కాదమ్మా, దారాలు కాదది. మన జాతీయ జెండా అంటే బట్టముక్క కాదది. మన జాతి యొక్క చిహ్నము, మన గౌరవానికి, మన యొక్క ఆ శక్తికి, మన యొక్క పరంపరకు, మన సంస్కృతికి నిదర్శనము మన జాతీయ జెండా. అలాగే ధర్మ కార్యాలన్నిటికీ చిహ్నము యజ్ఞోపవీతము. ఇందులో మూడు పోగులు ఉంటాయి. మూడు పోగులు మన మూడు కర్తవ్యాలు తెలియజేస్తున్నాయి. ఎందుకు పుట్టాం? తినడం, సంపాదించుకోవడం, దాచిపెట్టుకోవడం, ఎలాగో ఒకలాగా చచ్చిపోవడం కాదు. పుట్టింది మూడు రుణాలు, అంటే బాకీలు తీర్చడం కోసం పుట్టాం. ఆ యజ్ఞోపవీతం అది చెప్తోంది మనకు, ఎప్పుడు గుర్తు చేస్తుంది. మెడలో వేసుకుంటాం. ఎందుకు వేసుకుంటామంటే ఆ మూడు పోగులు మూడు బాకీలను గుర్తు చేస్తున్నాయి. దేవతలకు బాకీ పడ్డాం, పితరులకు బాకీ పడ్డాం, ఋషులకు బాకీ పడ్డాం. ప్రతి ఒక్కరు పుట్టిన ప్రతి ప్రాణి భారతదేశం కానీ ప్రపంచం కానీ ఎక్కడ పుట్టినా సరే బాకీ పడితేనే ఈ జన్మ. రుణానుబంధ రూపేణ అని చెప్పారు. రుణం, ఆ రుణం ఉంది కాబట్టి పుట్టాం, పుట్టాం కాబట్టి తీర్చడానికి ప్రయత్నం చేయాలి. అది ఆ యజ్ఞోపవీతంలో మూడు పోగులు గుర్తు చేస్తున్నాయి. కాబట్టి చెప్పండి ఒకసారి, దేవ రుణము, పితృ రుణము, ఋషి రుణము. ఆ దేవతలకు, పితరులకు, ఋషులకు ముగ్గురికి బాకీ ఉన్నాం. ఆ మూడు తీర్చాలంటే మూడు కర్మలు చేయాలి. దేవతల రుణం పోవాలంటే అగ్నిహోత్రం చేయాలి. పితరుల రుణం పోవాలంటే చక్కగా శాస్త్రాలు చదువుకొని బుద్ధిమంతులుగా క్రమశిక్షణతో పెరిగి మరి మరి ధర్మ ధర్మానుకూలమైన వివాహం చేసుకొని మరి ఉత్తమ సంతానాన్ని ఉత్పన్నం చేయాలి. దానితో పితరుల యొక్క రుణం తీరిపోతుంది. తర్వాత మూడవది ఏమిటి? ఋషులకు బాకీ పడ్డాం. మన దేశం మహర్షులు, ఋషులు, మునులు, తపస్సులు, యోగులు బోలెడు మంది ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు. మరి వాళ్ళంతా అడవుల లోపల తపస్సు చేసి శాస్త్రాలను సాక్షాత్కరింపజేసుకొని మనకు అందించారు. ఈ మంత్రాలన్నీ ఎవరు కనిపెట్టారు? మహర్షులు మనకు అందించారు. కాబట్టి మహర్షుల రుణం తీర్చుకోవాలంటే వేద శాస్త్రాలను అధ్యయనం చేయాలి, స్వాధ్యాయం చేయాలి, మనం తెలుసుకోవాలి, తెలియజెప్పాలి, ప్రవచన రూపంలో చెప్పాలి, ప్రోత్సాహం రూపంలో చెప్పాలి, నిర్దేశన రూపంలో చెప్పాలి. అలా ప్రతి ఒక్కరూ చదవాలి. ఎంతమంది ఇళ్లలో భగవద్గీత ఉందమ్మా? మీ ఇళ్లలో భగవద్గీత ఉందా? ఎంతమంది ఇళ్లలో ఉంది? ఎంతమంది ఇళ్లలో చదువుతున్నారు? ఎంతమంది నోటికి వస్తుంది? ఎంతమందికి అర్థం తెలిసింది? ఎంతమంది దాన్ని అనుసరిస్తున్నారు? కాబట్టి ఇవన్నీ భగవద్గీత, వేదాలు, ఉపనిషత్తులు, దర్శనాలు ఇవన్నీ కూడా ప్రతి ఇంట్లో ఉండాలి. ప్రతి ఒక్కరూ చదవాలి. ఇంటి నిండా బట్టలు సామాన్లు నింపుకోవడం కాదు. కాబట్టి ఈ మూడు రుణాలు గుర్తు చేస్తున్నాయి ఈ మూడు పోగులు. కాబట్టి ప్రతి ఒక్కరు, మహిళకు ఉంది రుణం, పురుషులకు కూడా ఉంది. కాబట్టి స్త్రీలు పురుషులు అందరూ ధరించాలి. కాబట్టి ఇప్పుడు ఆ యజ్ఞోపవీతాలు మీకు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా యజ్ఞోపవీతం పట్టుకోండి. ఇలాగా రెండు చేతులతో ఇలా పట్టుకోండి అమ్మా. ఈ యజ్ఞోపవీతమే ఎప్పుడైతే మహిళలకు చదువుకునే అర్హత లేదని ఇంట్లో కూర్చోబెట్టారో, ఒంటింటి కుందేలు చేశారో, మరి చదువు సందే ఏమీ లేకుండా అయిపోయాయో, అప్పుడు ఆ యజ్ఞోపవీతమే పసుపు తాడుగా మారి మంగళసూత్రంగా మారి ఆ భర్త వివాహ సమయంలో కడుతున్నాడు దాన్ని. అది యజ్ఞోపవీతమే. అది కాలాంతరంలో జరిగిన పరిణామం. కాబట్టి స్త్రీలకు కూడా అధికారం ఉంది. సీతమ్మ యజ్ఞోపవీతం వేసుకుంది, ద్రౌపది యజ్ఞోపవీతం వేసుకుంది. మీరు దేవతా స్త్రీలను చూడండి, లక్ష్మి, సరస్వతి, పార్వతి విగ్రహాలు చూడండి గుళ్ళల్లో, వాళ్ళకు కూడా యజ్ఞోపవీతం ఉంటుంది. కాబట్టి మనమంతా దేవతలం కావడానికి ప్రయత్నం చేయాలి. మనుషులుగా ఎదుగుతూ దేవతా స్థానాన్ని పొందే ప్రయత్నం చేయాలి తప్ప మనుష్యత్వం నుండి అసురత్వం వైపు మనం ప్రయాణం చేయకూడదు. ఇప్పుడు మంత్రం చెప్పండి అందరూ కూడా. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. మెడలో వేసుకోండి, ఎవరికి వాళ్ళు వేసుకొని కుడి చేయి తీయండి అందులోంచి. ఆ మెడలో వేసుకొని కుడి చేయి, రైట్ హ్యాండ్, ఆ అందులోంచి తీయండి. ఓం యజ్ఞోపవీతమసి యజ్ఞస్య త్వా యజ్ఞోపవీతేనోపనయామి.
కుడి చేయి తీశారా? ఇప్పుడు యజ్ఞోపవీతం ధరించారు. లైసెన్స్ ఉంటేనే బండి నడపాలి. ఎవరికి పడితే వాళ్ళకి లైసెన్స్ ఇస్తారా? పద్దెనిమిది ఏళ్ళు నిండాలనుకుంటా కదా. అలాగా యజ్ఞం చేయడానికి కూడా అర్హత ఏమిటి అంటే ఉపనయనం అర్హత. కాకపోతే ఇప్పుడు ఉపనయనం లేదు కాబట్టి, ఆ పరంపర తెగిపోయింది కాబట్టి కనీసం యజ్ఞం చేసే సమయంలోనైనా యజ్ఞోపవీతం ధరించాలి. కనుక అందరూ కూడా ధరించారు. ఆచమనం అంగస్పర్శం జరిగింది. మొట్టమొదలు ఎనిమిది మంత్రాలతో భగవంతుని ప్రార్థిస్తాం. చాలా మంది భగవంతుడు అంటే ఏమిటి అనేది తెలియదు పాపం. అంటే ఏదో మాకు తెలిసిందే భగవంతుడు అనుకుంటున్నారు. దానివల్ల వేద శాస్త్రాల ఉపనిషత్తు దర్శనాల్లో చెప్పినటువంటి పరమ సత్యాలు చాలా మందికి తెలియదు, ఎందుకంటే వాటి పేరే తెలియదు. కాబట్టి మహర్షులందరూ కూడా పరమాత్మను సాక్షాత్కరింపజేసుకొని వారు ఆ పరమాత్మ తత్వాన్ని పూర్తిగా అవగాహన చేసుకొని మనకు ఆ పరమాత్మ తత్వం గురించి చెప్పారు. అందులో మహర్షి దయానందుడు ఈ నవీన యుగంలో మొట్టమొదటి మహర్షి, పరంపరలో చిట్ట చివరి వ్యక్తి అని చెప్పుకోవచ్చు. వారు ఏం చెప్పారో మీరు అందరూ చెప్పండి. భగవంతుడు ఏమిటో, పరమాత్మ అంటే ఏమిటో మహర్షి దయానందుల వారు తెలియజేశారు. ఆ పదాలు మీరందరూ చెప్పండి. పరమాత్మ సచ్చిదానంద స్వరూపుడు, నిరాకారుడు, సర్వశక్తిమంతుడు, న్యాయకారి, దయాళువు, అజన్ముడు, అనాది, అనంతుడు, నిర్వికారుడు, సర్వేశ్వరుడు, సర్వాధారుడు, సర్వాంతర్యామి, అజరుడు, అమరుడు, అభయుడు, నిత్యుడు, పవిత్రుడు, సృష్టికర్త. అతనినే ఉపాసించవలెను. ఉపాసించవలెను అంటే మనం ఉపవాసాలు చేసుకుంటూ కూర్చుంటున్నాం, ఉపాసన మాత్రం చేయట్లేదు. కాబట్టి ఈ లక్షణాలు కలిగిన పరమాత్మ తత్వాన్ని చింతన చేయమని మనకు వేదమాత మహర్షులు చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఆ పరమాత్మను ఎనిమిది మంత్రాలతో మనమందరం కూడా ప్రార్థిస్తాము. అందరూ కూడా మీకు కాగితాలు ఇచ్చారా? ఎనిమిది మంత్రాలు ఇచ్చారా? ఆ కాగితం తీసుకోండి. చెప్తారు చెప్తారా? చదువుతారా? చదువుతారా? చూసి మంత్రం అర్థం కూడా చెప్తారా? మీ పేరేంటి? గాయత్రి. ఇప్పుడు సావిత్రి, ప్రసన్న కుమారి అమ్మగారు ఇద్దరు కూడా ఈ ఎనిమిది మంత్రాలు మనకు ప్రతిరోజు చదువుకోవాల్సిన తెలుసుకోవాల్సిన మంత్రాలు వాటి అర్థంతో సహా చెప్తారు. అవి కాగితాలు అందరికి ఇచ్చారు, అందరూ చూడండి. వచ్చిన వాళ్ళు కలిసి చెప్పండి.
ఈ అమ్మాయి సావిత్రి అని నాకు కూడా తెలియదు పేరు. నిన్న వచ్చారు, నిన్న సాయంత్రం వచ్చి మొత్తం యజ్ఞకుండాలు ఏర్పాటు చేయడము, అలకడము, ముగ్గులేయడం. ఈ అమ్మాయి ఇంకెవరో ఇద్దరు, ఆ కోటేశ్వరరావు గారి శ్రీమతి, ఇంకెవరో ఇద్దరు వచ్చారు మహిళలు, వాళ్ళ పేర్లు నాకు తెలియదు. మీ సిస్టర్, ఇంకొక ఆవిడ, వీళ్ళ వదిన, వీళ్ళ సిస్టరు, వీళ్ళ భార్య, ముగ్గురు. వాళ్ళకే గుత్త ఇచ్చాం మేము, ఎవరికి ఇవ్వలేదు, వాళ్ళకే ఇచ్చాం. వాళ్ళే వచ్చి చేశారు. అందరూ చేయొచ్చమ్మా, కానీ ఎవరు రారు. ఎందుకంటే శ్రద్ధాభక్తులు నశించిపోయాయి. సమయానికి వస్తున్నారు అందరూ. ధర్మ కార్యాలు ఎప్పుడు జరిగినా సమయానికంటే గంట ముందు రండి, అక్కడ సేవ చేయండి, అక్కడ అవసరాలు కనుక్కోండి, సహాయం చేయండి, అప్పుడు పుణ్యం వస్తుంది. మన సమయానికి పెళ్లికి వచ్చినట్టు కూర్చుంటే రాదు. కాబట్టి మీకు చెప్పు ఉండకపోవచ్చు ఎవరైనా, ఇది తెలుసుకోండి. ఎక్కడైనా సరే కార్యక్రమం జరుగుతుంది, ధర్మ కార్యక్రమం అంటే చెప్పకుండానే మనం పోవాలి, వీలైన సహాయం చేయాలి. నిన్న రెండు గంటలు ఇవన్నీ ఇటుకలు మోసి అక్కడ ఇక్కడ అన్ని పేర్చి మరి వెళ్ళిపోయారు పుణ్యాత్ములు. మరి ఆ అమ్మ అమ్మగారి మంత్రాలు కూడా చెప్తున్నారు. ధన్యవాదాలు. ఇటువంటి వాళ్ళు కొందరు ఉండబట్టికే ఈ ధర్మం అనేది నడుస్తుంది. మేము మైకులో మైక్ పట్టుకొని కూర్చొని చెప్పేవాళ్ళమే, చేసేవాళ్ళం కాదు. మరి చేసేవాళ్ళు లేకపోతే ఇది ఎలా జరుగుతుంది? కాబట్టి అందరూ కూడా చేయడం అలవాటు చేసుకోండి, సేవ చేయడం అలవాటు చేసుకోండి, దానం చేయడం అలవాటు చేసుకోండి, సహాయం చేయడం అలవాటు చేసుకోండి. ఓ.